This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం తెలంగాణ రాష్ట్రంలోని మంచిర్యాల జిల్లాలో ఉన్నాము. ఈరోజు మనం మంచిర్యాల జిల్లా అడిషనల్ కలెక్టర్ మోతీలాల్ గారిని ఇంటర్వ్యూ చేయబోతున్నాము. నల్గొండ జిల్లాలో ఒక వ్యవసాయ కుటుంబంలో పుట్టి టైపిస్టుగా తన జీవితాన్ని ప్రారంభించి ఈరోజు అడిషనల్ కలెక్టర్ స్థాయికి ఎదిగి మంచిర్యాల జిల్లాలో అద్భుతమైన సేవలు అందించారు. మోతీలాల్ గారు ఉన్నారు, ఆయన మాటల్లో విందాం.
SABAVAT MOTILAL additional కలెక్టర్గా మంచిర్యాలలో గత రెండు సంవత్సరాలుగా ఇక్కడ మంచిర్యాల జిల్లాలో పనిచేస్తున్నాను. నేను జూలై రెండు వేల ఇరవై మూడులో ఇక్కడికి రావటం జరిగింది. రాగానే అసెంబ్లీ ఎలక్షన్లు ఏర్పాటు చేశారు. ఆ అసెంబ్లీ ఎలక్షన్లో అన్ని విధాల మన జిల్లాని, ఆ మూడు కాన్స్టిట్యున్సీల్లో ఉన్న జిల్లాని అన్ని ప్రోగ్రెస్లో కానీ, కండక్ట్ చేయటంలో కానీ, ట్రైనింగ్స్లో కానీ ముందుండడానికి ఆ అసెంబ్లీ ఎలక్షన్ పర్ఫెక్ట్గా చేయగలిగాము. ఆ తర్వాత ఇమీడియట్గా పార్లమెంట్ ఎలక్షన్స్ వచ్చినాయి. దాంట్లో ఈ పార్లమెంట్ ఎలక్షను తర్వాత అప్పుడే ఈ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ అనేది ఉండే. కా అక్కడ ప్యాడీ ప్రొక్యూర్మెంట్లో ఎలాంటి ఇబ్బందులు జరగకుండా సకాలంలో రైతులకి డబ్బులు వచ్చే విధంగా, రైతు నష్టపోకుండా సవ్యంగా సకాలంలో ప్యాడీని ప్రొక్యూర్మెంట్ చేయగలిగాము ఎలక్షన్తో పాటు. ఆ తర్వాత మళ్ళీ ఖరీఫ్ ప్యాడీ రాగానే ఖరీఫ్లో కూడా అన్ని జిల్లాల కంటే ముందుగా ప్రొక్యూర్మెంట్ చేసి రైతులకి సకాలంలో మద్దతు ధర లభించడానికి వాళ్ళకి మిల్లుల దగ్గర కానీ, ట్రాన్స్పోర్ట్లో కానీ, పేమెంట్లో కానీ, డబ్బులు వాళ్ళ ఖాతాలలో పడటంలో కానీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా అవి సకాలంలో చేయగలిగాము. ఆ తర్వాత రేషన్ పంపిణీ కూడా ఎక్కడ కూడా ఏమీ ఇబ్బందులు జరగకుండా నాలుగు వందల ముప్పై ఫేర్ ప్రైస్ షాపులు ఉంటే వాళ్ళకి ఫస్ట్ తారీఖు నుంచి ఫిఫ్టీన్త్ లోపు సరుకులు అక్కడ అన్లోడ్ అయ్యేటట్టు, ఇరవై ఐదు లోపు పదిహేడో తారీఖు లోపు వాళ్ళకందరికీ పేద ప్రజలకి సరుకులు అందేటట్టు ఆ ఏర్పాట్లన్నీ చేశాము. ఈ ప్రజా పంపిణీ వ్యవస్థలో పంపిణీ జరుగుతున్న బియ్యము సక్రమంగా పంపిణీ జరగటానికి, అక్కడ తింటున్న పేద ప్రజలకి ఇన్ సకాలంలో భోజనం అంద అందించడానికి అక్కడ డీలర్లను అన్ని సమయాన్ సమన్వయపరిచి ఎలాంటి ఇబ్బందులు జరగకుండా ఆ ఎలక్షన్లు కానీ, పౌర సరఫరాలలో బియ్యం పంపిణీ కానీ, తర్వాత ఈ ధాన్యం సేకరణ కానీ ఆ సకాలంలో చేయగలిగినామని నేను భావిస్తున్నాను.